ఏంటిది?
వాళ్ళే కాసుకుంటారు.
అరే ఇది కూడా ఇది కూడా మనం పెట్టిన చెట్టేమో. ఇది కూడా ఇది నేను పెట్టిన ఈ చెట్టు. ఇది చెట్టు పేరే గుర్తులేదు.
నా సరిగ్గా పాదా డాడీ, నా పాద డాడీ డాడీ డాడీ.
ఇది ఇది కూడా ఇది నల్లేరు చెట్టు రా, మనం పెట్టింది ఇది. ఇదే పచ్చడి చేసుకుని తినాలి, మంచిది. ఇది పర్లేరు నల్లేరు.
బాగుంటుందా?
ఇవన్నీ నేను పెట్టినా కామా. ఇదేం చెట్టు అమ్మ మర్చిపోయాను నేను.
అది మామిడికాయ చెట్టు ఏమన్నారు.
మామిడికాయ చెట్టు కాదమ్మా ఇది. ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే నేను పెట్టిందే, ఇంత పెద్దగా అయింది.
తిప్పతీగ కూడా పోయింది వచ్చింది.
తిప్పతీగ ఉంది.
పోయింది మళ్ళీ మళ్ళీ
ఇంకా ఇదేమో తిప్పతీగ, అంటే ఎవరికైనా జ్వరం ఉంటే ఇది తింటే తగ్గిపోతుంది.
ఇక్కడ
ఇదేమో ఇది నల్లేరు, ఇది కూడా పచ్చడి చేసుకుని తినరు.
అప్పుడు నాకు జ్వరం ఉండే డాడీ. అప్పుడు నాకు కడుపులో ఆయన ఉంటే తిన్నా ఇది తేనా
పెద్దగా అయినాయి చెట్లు కదా, తెంపొద్దు.
పడ్డా సరే కానీ
ఇదంతా తిప్పతీగనే పైన.
డాడీ డాడీ పా
మంచిగా అనిపిస్తుంది నేను పెట్టిన చెట్టు పెద్దగా అయితే. చిన్న నేనే పెట్టిన, వన్ ఇయర్ అయిందో టూ ఇయర్స్ అయిందో అంత పెద్దగా అయింది.
నువ్వు పెట్టినావా? పెద్ద పెద్ద ఇంత పెద్దనే ఉన్నావా?
ఇంత పెద్దగానే ఉన్నా. షాప్ బంద్ ఉందన్న,
ఇంకా కొన్ని షాపులు ఉంటారా ముందర?
దీనికి షాప్లో ఏమి ఇప్పించాలంట, ఇక్కడ ఏమైనా తీసుకుంటా అంట. షాప్ బంద్ ఉంది, ఇంకా బంద్ ఉంది.
ఇంకా కొన్ని షాపులు ఉంటాయి డాడీ, నాకు తెలుసు.
ఇంకా దూరం గుట్టనేనా,
చూద్దామా డాడీ?
అక్కడ దూరం గుట్ట ఉంటుంది.
వెళ్కా
ఎలాగా పోందా దానన్నా పోందా, తిన్నాక మాట్లాడుతుందా.
డాడీ మాలే ఎప్పుడు తెరుస్తారు షాపు?
నాకేం తెలుసు.
డాడీ అవి వస్తాయా?
టీవీ బంద్ చేయి. తింటున్నా సీతాఫలం. ఫ్రెండ్స్ ఇవన్నీ సీతాఫలం కొనుక్కొచ్చిందా ఎట్లా
చెట్ల
తెంపుకొచ్చిండ్రా? తీయ ఉంటాయి, ఎక్కువ తినకు నేను సర్ది తగ్గ అవుతుంది. చిన్న ఎక్కువ తినకు. ఎప్పుడు చూడలేవా?
ఏంది వాడు ఒక్కొక్కటి తింటాడు, అలా చూస్తున్నా. తిను
చేయి కడుక్కో పని, తిందాం పని.
ఏడొచ్చేది నేను అనుకున్నా.
ఈ పక్కన పెట్టేసి
తినరా.
తినండి మీరు కూడా.
ఇప్పుడే చేసింది రా.
ఇంకా రాత్రి అనుకున్నా
రాత్రి ఎట్లా ఉంటారు బే,
కానీ ఏందో తెస్తే అట్లనే అనిపించింది.
ఎట్లా ఎక్కువ మమ్మీకి చెప్పు, మమ్మీ చికెన్ తింటున్నాను.
అలా
ఇక చెప్పు వీడియోలా.
మమ్మీ చికెన్ తింటున్నావు.
మీరు మిస్ అయిపోయినారు.
జీవన్ గాడు కూడా ముసలి ఆడ వస్తా వస్తా అన్నాడు.
నేను వస్తా.
మమ్మీ వద్ద, పిన్ని వద్దన్నాడు.
ఖరాబ్ అవుతుంది ఎందుకట్లా. పెట్టమ్మా, ఏంటిది అది?
కొబ్బరికాయ.
అంతే అమ్మా, రెండే ఉన్నాయి. పెట్టమ్మా. చిన్నగా అమ్మా, ఫ్యాను సౌండ్ ఎక్కువ వస్తుంది.
అది అంతే అంతే అంటే దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది. ఏదో ఒకటి చేయాలి.
ఒకటి నెంబరు అట్లా రాదా?
వస్తున్నా కానీ వస్తలేదు అది కూడా. వేసుకుంటావా? ఆహా. నెయ్యి
చల్లగా.
మరి
అరే అది కూర వేసుకున్నాక వేస్తే కరుగుతుంది.
కూర వేసుకోండి.
అప్పుడు కాదు, కొంచెం నార్మల్
అట్లా కాదు నానా, అట్లా నెయ్యి అట్లా కరగదు నానా. ఇలా వేడి ఉన్నప్పుడు అది వేసుకుంటే కరుగుతుంది.
వేసుకుంటా వేసుకో వేసుకో.
చారు కూడా ఈ కరగాల
ఎక్కువ వేసుకోకు, కొంచెం వేసుకో. నాకేమో తిన్నానా?
కావాలా?
ఈడ చారులు వేస్తే కరుగుతుంది. చెంచా వేరే చెంచా పెట్టు, ఇంకా పెట్టకు. తినండి మీరు.
కరుగుతుంది.
తీయాలా?
ఏమవుతుంది ఫ్రెండ్స్? చికెన్ మా అమ్మ కోసం వచ్చిన చికెన్ తెచ్చుకున్నాం.
నిఖిత, ఇగో
చాలా
ఎందుకు అట్లా? అదే
ఏంది క్రమ అవి అంట వీడియో తీ.
చాలా ఫోటో.
అగో మా అవి ఉన్నామంట, మా ఫోటోలు ఈడున్నాయి ఆడున్నాయి అంటున్నాడు. మీది అడుగు ఎవరెవరు మంచిగా నీట్గా.
అరే ఆన్ చేసినావా?
అది మా ఇంట్లో ఉంది ఈడుందని అంటున్నాడు. ఇంకోటి అది మీరు
ఆన్ చేసి ఇచ్చినావా? ఆన్ చేయి.
రికార్డ్ అవుతుందా వీడియో?
అవుతుంది.
అవుతుందనా? తిను. ఏందన్నా ఏముడుకుంది?
ఉడికిందంట చికెన్.
ఇంకా ఉడకలేదు, ఉడికినాక వేసుకుందాము. ఇది తిన్నాడు అయిపోయింది.
ఒకటి ఫస్ట్ అది ఉడికిందో లేదో చూస్తా.
అన్న ఫ్యానే అన్న నేనే పెట్టిన చెట్టు చిన్న పెట్టిన పెద్దగా అయింది.
మీ నాయన పెట్టుకుని సపోర్ట్ అది
సపోర్టదా? ఇరగొట్టిండ్రా?
ఏం లాగో ఫోటో అట్లా ఉంది.
అదే నేను పెట్టిందే కదా, మూడు చెట్లు పెట్టినా.
మూడు మన ఇంటికాడ ఎందుకు పెరుగుతుంది మన
ఇట్లా భూమి ఉంటే పెరుగుతానేనా?
మట్టి తిప్పతి ఆడుకోయింది చూడు.
ఇదేమో నల్లేరు,
అది
ఇదేమో నల్లేరు, ఇది తినాలి మంచిది, రేపు చేసుకుందాం.
కాసినాయా?
సపోటాలు
నలేరు వచ్చినా
కాళ్ళు నొప్పులు కట్ట, కాళ్ళు నొప్పులు.
కాలేవు.
ఇదేమో సపోటా చెట్టు, అదేమో తిప్పతీగ.
అరే ఇది ఇది కూడా దాందేనా? ఈ కట్ట కూడా దాందేనా?
సపోటాలేవి
ఇప్పటికి ఇప్పటికి మూడు సార్లు పోయి వచ్చింది కదా.
ఇదా?
అమ్మా చెట్టు కదా,
అయితే
మూడు సార్లు వచ్చింది.
మీరు తెం మూడు సార్లు మీరు తెంపేసిన కదా.
అవు
ఇదంతా ఎండిపోయింది. మళ్ళీ అవి వస్తాయి.
సపోటా ఏడున్నావు?
అది మైదా.
సపోటాలు లేవు రా దానికి.
కావాలి బిడ్డ, కావాలి.
ఎన్ని రోజులు అయితే
తీ వీడియోది మెల్లగా.
ఇక రండి
చేతి తిరగొట్టాలి.
అని కర్రా.
దాని చేతి తిరగొట్టాలి ఇట్లా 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 కొట్టాలి.
దీనికి పండ్లు కాలే
కాలే కాలే
నా పళ్ళు ఉంటే చెప్పు తప్పుతా.
నీకు అందుతుందా?
అంత ఇట్లా అంట
పోతుంది.
పోతుందన్నా. నేను పెట్టిన చెట్టు నువ్వెందుకు కొడుతున్నా చెప్పు.
ఇట్లా. అరే
చిన్న షర్ట్ ఎప్పుడు పెట్టారు? చిన్న ఎప్పుడు పెట్టారు?
ఈ తీగ ఇంతనే ఉందా?
అదే అదే
ఇంతేనా మొత్తం?
రెండు ఇయర్లు అయింది. దాని చెప్పింది ఇప్పుడు.
వన్ ఇయర్ అయిపోయిందా?
టూ ఇయర్స్ అయినప్పుడే నిఖిత ఫంక్షన్కి రాకముందు నుంచే
టూ ఇయర్స్ అయిపోయింది.
తిప్పతీగ చెట్టు దానికన్నా పెద్దగా అయింది.
ముందే.
అర్ధుడు ఏడ కోసం మాట్లాడుతుంది వీడియోది.
కూర్చోద్దా?
తీపు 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 తీయు నీకు మేడం తీసేసాను తీ.
దోమలు ఉంటాయి,
ఈ ఫోన్ పట్టుకుందా? పట్టుకో జాగ్రత్త సైడ్ని.
అమ్ముతుంది చెట్టు ఎంత చూడు.
దెబ్బలు తాకుతాయి.
దెబ్బలు ఎందుకు చేస్తున్నారు? ఇదంటే ఇదేనా ప్రాణమా? ప్రాణం అయితే గుండె ఇది.
చెట్టుకు కూడా ప్రాణం ఉంటుందేనా?
సరే గుండెది
ఇగో ఈ చెట్టు ఉంది నిఖిత,
వాటర్ వస్తా చెట్లకి.
దిగు దిగు మెల్లగా నడు.
చెట్లకి వాటర్ వస్తా, చెట్లకి వాటర్ వస్తా ప్లీజ్.
రోజు వస్తుంది ఇప్పుడు.
నేను వస్తా ప్లీజ్.
ఇప్పుడు వద్దు.
నీకు ఇంతనే ఉందా?
వస్తే
ఏయ్ తోమాలి నడండి.
ఆడు ఆడు.
ఆడు.
తోపుకున్నాం సెలవు అన్నాడు.
నాన్నగారికి బాగా వచ్చినట్టుంది.
ఇక్కడ అక్కడ నాన్న ఇక్కడ ఇక్కడ వాళ్ళు మొదలు ఇక్కడ
ఏమైనా ఆడండి ఇక్కడ ఆడ ఆడండి చాలైనా.
ఆడు ఆడు ఆడు.
డోర్ మూసుకోపో, దోమలు వస్తున్నాయి.
ఎటువైంది? చెట్లు పోయింది. తోముకుంటే చలి పెడుతుంది మళ్ళీ ఎవరు?
అమ్ముతుండ్రా వాళ్ళు పానీపూరీలు?
వాళ్ళు ఎక్కడో ఉన్నారు.
ఆడు.
కొట్టే కొట్టే.